అందరికీ హాయ్ అండి. ఫైనలీ నేను ఊరు వెళ్ళే రోజైతే వచ్చేసింది. ఈ రోజైతే మేము ఊరు వెళ్తున్నాము. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మాకు ఇట్లా అమ్మవారి పూజ ఉందని. ఆ పూజ కోసం అయితే ఊరికి వెళ్తున్నాను. సో ఇప్పుడు ఊరికి వెళ్ళడం కోసం నేనైతే బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలండి. ఇంకా బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలంటే ఇంకా తెలిసిందే కదా, వన్ వీక్ ప్లాన్ అనమాట. ఈ వన్ వీక్కి సరిపడే శారీస్ ఫస్ట్, చీరలు అండ్ డ్రెస్సులు, మా పాప బట్టలు, మా బాబు బట్టలు, మా హస్బెండ్ బట్టలు, ఇన్ని బట్టలు పెట్టుకోవాలి. కానీ నా ఒక్కదానికే మాత్రం ఈ బ్యాగ్ కూడా సరిపోదు, అన్ని బట్టలు పెట్టుకెళ్తాం. టెన్ వన్ వీక్కి వెళ్తేనే ఒక ట్వంటీ డేస్కి బట్టలు తీసుకెళ్తాను అనమాట. నేను ఫోర్ డేస్కి వెళ్తేనే టెన్ డేస్ తీసుకే బట్టలు తీసుకెళ్ళి అక్కడ ఫైనలీ మహా అయితే వన్ ఆర్ టూ డ్రెస్లే వేసుకుంటాను, మొత్తం మళ్ళీ తీసుకురావడమే. సో ఇప్పుడైతే మనమైతే బ్యాగ్ ప్యాక్ చేద్దాం. చూస్తా చూపిస్తాను మీకు నా శారీస్ బీరువాలో ఉన్నాయి. ఇటు అన్నీ నా శారీసే. ఇటు ఈ టోటల్ ఈ బీరువాలో ఉన్న బట్టలు మొత్తం నావే. ఇంకా బయట బయటే ఉంటాయి అనమాట మాక్సిమం నాయి మా బాబు ఉంటాయి. ఇంకా ఇవి కూడా చాలాగా ఇంకా కవర్స్ కవర్స్ ఉన్నాయి శారీస్. సో ఇందులో నుంచి నేను తీసుకెళ్లేవి కొన్ని శారీస్ అయితే పెట్టుకుంటాను, శారీస్ అండ్ డ్రెస్సెస్ అనేది. ఓకేనా? శారీస్ సిఎంఆర్లో తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ శారీ, చాలా అంటే చాలా బాగుంది కదా అసలు. ఈ శారీ ఒకటి తీసుకెళ్తాను, ఎందుకంటే నెక్స్ట్ మేము తిరుమల కూడా వెళ్తున్నాము. తిరుమలకి వెళ్ళినప్పుడు ఇంకేంటంటే మనకి బట్టలు అనేది ఎక్కువ పడతాయి కదా, సో అందుకని తిరుమలకి కూడా మనం మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాను. ఈ శారీ ఇంకొక శారీ, అసలు నేను పూజ కోసం శారీ తీసుకున్నాను. ఫస్ట్ మీకు ఆ శారీ చూపిస్తాను. పూజ కోసం తీసుకున్న శారీ అన్నమాట. చూడండి ఎలా ఉందో. నాకైతే ఈ కలర్ చాలా ఫేవరెట్ అసలు. చూడండి గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. నాకు కాస్ట్ కూడా టూ థౌజండ్ పడిందండి. ఆఫర్లో తీసుకున్నాను ఈ పట్టు శారీ. సో నాకేంటంటే దీనికి వర్క్ చేయించుకునే టైం లేదనమాట. అందుకనేసి నేను మదీనా వెళ్ళేసి ఈ బ్లౌజ్ పీస్ తెచ్చుకున్నాను. చూడండి ఈ బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. నాకు జస్ట్ ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. కానీ ఎంత గ్రాండ్గా ఉందంటే the full work అనమాట. మీకు ఎవరికన్నా పట్టు శారీస్కి మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంటే మాత్రం అది బెస్ట్ మదీనానే. మదీనా వెళ్ళిపోతే సరిపోతుంది. సో శారీస్ ఇది అనమాట. టోటల్గా నా శారీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది చూడండి నా శారీ ఎలా ఉందో. ఇది ఈ శారీ వచ్చేసి ఇది నేను మా అత్తయ్య కోసం తీసుకున్నాను. చూడండి కొంచెం కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను. చూడండి శారీ ఎలా ఉందో. శారీ వైజ్ అయితే సూపర్ ఉంది అసలు. చాలా లైట్ కలర్, చాలా క్లాస్ లుక్ ఉందన్నమాట శారీ. ఇది చూడండి, పూజ కదా అందుకే అత్తయ్య కోసం ఈ శారీ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ టూ శారీస్, ఇంకొక శారీ వచ్చేసేసి నేను ఇచ్చా ఐరన్కి ఇచ్చాను అనమాట, పట్టు శారీ. సో టోటల్గా త్రీ శారీస్ సరిపోతాయి. కానీ ఇప్పుడు మనం డ్రెస్సెస్ అనేది ఎక్కువ ప్యాక్ చేసుకోవాలి. నేను డ్రెస్సెస్ పెట్టుకుంటాను. చూడండి, ముందే సెట్ చేసి పెట్టుకున్నాను నేను బట్టలు, డ్రెస్సెస్ అనమాట. One two three three or four four dresses తీసుకెళ్తాను. ఈ డ్రెస్సెస్ అన్నీ నేను ప్యాక్ చేసుకుంటాను. ఇంకా నాకు అయిపోయిన తర్వాత ఇవన్నీ నేను మొన్న ట్రెండ్స్లో తీసుకున్నాను ఆఫర్లో. చాలా అంటే చాలా బాగున్నాయి ట్రెండ్స్లో. ఇప్పుడు మా పాప డ్రెస్సెస్ అండి. మా పాపకైతే పట్లంగా, మెయిన్ పట్లంగా జాకెట్ అయితే ఒకటి తీసుకుంటాను. అసలు బట్టలే లేవు నాకు, బట్టలే లేవని చెప్తుంటాను మా ఆయనతోటి. కానీ బీరువా తీస్తే బీరువా నిండా నా బట్టలే ఉంటాయి. ఇది తీసుకున్నామే కానీ ఒక్కసారి వేసుకుంది, ఎప్పుడు వేసుకోవాలన్నా గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని అసలు వేసుకొనే వేసుకోదు ఈ పట్టు పట్లంగాని. ఇది దాని మీద బ్లౌజు ఎంత మంచిగా ఉందో చూడు, ఎంత క్యూట్గా వర్క్ చేయించి నేనే స్టిచ్ చేశాను ఈ దీన్ని. ఇది వేసుకుంటుందో లేదో చూడాలి ఫస్ట్ ఆమె. పాపకి అయితే త్రీ ఫ్రాక్స్ తీసుకెళ్తున్నాను. ఇవి ఇవి ట్రెండ్స్లో తీసుకున్నాను నేను. ఇది వచ్చి వాల్యూ జోన్లో తీసుకున్నాను. త్రీ ఫ్రాక్స్ తీసుకుంటున్నాను అండ్ ఒక స్వెటరు, ఎందుకంటే తిరుమల వెళ్తాం కదా, ఎక్కువ చలి ఉంటుంది కదా ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి, ఫుల్ చలి ఉంటుంది కాబట్టి ఒక స్వెటర్ కూడా కంపల్సరీ, స్వెటర్ కూడా తీసుకెళ్ళాలి. ఇవి పాప బట్టలు, ఇంకా బాబు బట్టలు, మా హస్బెండ్ బట్టలు. ఇంకా నావి అయిపోలేదు, ఇంకా ఇంకా సెట్ చేయాలి. మనకి డ్రెస్సెస్ ఉంటే సరిపోతుంది, వాటికి ఇంకా చాలా సంబంధించినవి ఉంటాయి కదా. మనం ఫస్ట్ అవన్నీ నేను తీసి ఇక్కడ పెట్టిన తర్వాత మనం vlog స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇవన్నీ మా పాపయి, నాయి, మా బాబు బట్టలు మట్టికి తీసాను, ఇంకా మా హస్బెండ్ తీయలేదు. ఇవి జస్ట్ ఏంటంటే మనకి అక్కడ పూజకి అండ్ తిరుమలకి అలా వేసుకెళ్ళడానికి కొత్త బట్టలే తీసాను నేను. ఈ బ్యాగ్ మాత్రం కొత్త బట్టలు సర్దేసేస్తే ఇంకొక బ్యాగ్ అనేది డైలీ యూజ్ బట్టలు సర్దేస్తే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇవి సర్దేసేస్తాను నేను. ఇది మా పాపవి. ట్రెడిషనల్ డ్రెస్ అయితే ఒక్కటే తీసుకెళ్ళాలి. ఈ పిల్లల్ని నమ్మి మాత్రం ట్రెడిషనల్ డ్రెస్సెస్ తీసుకెళ్ళకూడదండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఇక్కడ గుచ్చుకుంటుంది అక్కడ గుచ్చుకుంటుంది అని అస్సలు వేసుకొనే వేసుకోరు. మా పాప అయితే అంతేను. ఎందుకంటే లాస్ట్ టైము మా తమ్ముడు మ్యారేజ్కి వెళ్ళాను, అప్పుడు మంచిగా బట్టలు కుట్టించాను అనమాట నేను. అంటే నేనే కదా కుట్టేది, మంచిగా డిజైన్ చేశాను క్రాప్ టాప్స్ పట్లంగాలన్నీ. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వేసుకోనంటే వేసుకోనని అడ్డం తిరిగి ఒక జంప్ సూట్ వేసుకొని తిరిగేసింది, T shirt and jump suit అది వేసుకొని తిరిగేసింది. అప్పుడే అనిపించింది ఈ అమ్మాయికి అసలు బట్టలు వేస్ట్, వీళ్ళకి only T shirt and pants and మెత్తగా షార్ట్స్ ఇవి ఉంటే సరిపోతుంది. మా బాబు అయితే అదేం లేదు, పాపం వాడు ఏమన్నా వేసుకుంటాడు.
పాపతోటే తలకాయ నొప్పి అంతా. ఈ అమ్మాయిలంటే ఇంతేను, అది ఎవరిళ్ళల్లో అన్నా కామనే. ఇంకా ఈ ఎక్కడ అసలు వేసుకొనే వేసుకోరు. మనకేమో మంచి మంచి డిజైన్స్ వేయాలనిపిస్తుంది కానీ బట్ వాళ్ళు మాత్రం వేసుకోరు. ఆల్మోస్ట్ అన్నీ సర్దేసేసాను, బట్టలు మొత్తం సర్దేశాను. ఇంక ఇవి చూసారా, ఇవన్నీ one gram gold jewellery. Gold కాదు, వన్ గ్రామ్ గోల్డ్. ఎందుకంటే వీటిల్లో కొన్ని కొన్ని మా పాపకి, నాకు కాదు, నేనైతే గోల్డ్ వేసుకుంటాను. మా పాపకి బ్యాంగిల్స్ అలా. ఈ బ్యాంగిల్స్ మొన్న నేను చిలుకూరు వెళ్ళినప్పుడు తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, మీకు చూపిస్తున్నాను జూమ్ చేసి. ఇవి టూ వచ్చి చిలుకూరులో హండ్రెడ్ రూపీస్ పడ్డాయి నాకు ఈ బ్యాంగిల్స్. ఇవన్నీ ఇంకా డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్. అమ్మాయిలంటే ఇంకా బ్యాంగిల్స్ మారుస్తానే ఉంటాం కదా. చూడండి ఎన్ని బ్యాంగిల్స్, ఇవన్నీ మా పాపకేనమాట ఈ బ్యాంగిల్స్ అన్ని. వీటిలో కొన్ని తీసుకెళ్తాను ఇప్పుడు, మొత్తం తీసుకెళ్ళాను కానీ కొన్ని ఆ డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా. చూడండి ఎన్ని ఉన్నాయి. ఆడపిల్లలు ఉంటే అంతే, ఇన్ని ఇన్ని కొనాలి. ఇంకా చాలా ఉన్నాయి. వీటిల్లో ఏదన్నా ఒక సింపుల్ ఒక నెక్ సెట్ తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి అట్లా గోల్డ్ వేసి వదిలిపెట్టలేము కదా, కొంచెము పిల్లలు అన్న తర్వాత అటు ఇటు ఆడుకుంటా ఉంటారు కాబట్టి మనం గోల్డ్ వేసి వదిలిపెట్టలేము. సో అందుకని సింపుల్ నెక్ సెట్ తీసుకుంటాను. మా పాపకి సింపుల్ నెక్ సెట్ అండ్ బుట్టలు తీసుకెళ్తున్నానండి. ఇవి చూడండి, ఈ బుట్టలు అనేది గోల్డ్ అనమాట. నేను ఒక నార్మల్ మామూలుగా గోల్డ్ షాప్ ఉంటుంది కదా, అలా తీసుకున్నాను ఈ బుట్టలు. అసలు ఇవి చూడండి, నేను షాక్ అవుతున్నాను ఎలా అయిపోయాయో. మీకు కనిపిస్తుందా? కొంచెం ఏంటో బుట్ట కొంచెం తేడాగా అయ్యింది. అసలు ఇదేంటి ఇలా అయినాయి అసలు. అందుకేనండి అసలు నార్మల్ చిన్న చిన్న గోల్డ్ షాప్లో అస్సలు గోల్డ్ తీసుకోకూడదు. ఇది నేను నార్మల్ షాప్లో తీసుకున్నాను, మీకు చూపిస్తాను ఒకసారి దీన్ని. ఇక చూడండి ఎలా అయిపోయాయో అసలు, నేనైతే షాక్ అవుతున్నాను. చూడండి తెల్లగా అయిపోయాయి. ఈ గోల్డ్ అండి నేను తీసుకుంది. మామూలుగా మనకి గోల్డ్ షాపులు ఉంటాయి కదా, ఇలా మనకి పెద్ద పెద్ద షాపులు కాకుండా లలిత జ్యువెలరీకి, జోయాలుకాస్, జూ అట్లా ఏ పెద్దవి కాకుండా మామూలు చిన్న షాప్లో తీసుకున్నాను. చూడండి ఎలా అయిపోయాయో అసలు, చూడు తెల్లగా అయిపోయాయి అసలు. నేనైతే ఇప్పుడే చూస్తున్నా, షాక్ అయ్యాను అసలు. ఇవి రేపు పాపకి పెడదామని తీసి, అసలు ఇలా కూడా మోసం చేస్తారా అసలు, మరి ఇంత దారుణంగానా అసలు మోసం చేసేది. చాలా క్యూట్గా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను షాప్లో. అసలు చాలా పెద్ద తప్పు చేశాను నేనైతే మాత్రము. నేను పాపకి ఫస్ట్ టైం తీసుకున్న బుట్టలండి ఇవి. ఇలా అయిపోవడం అనేది నాకు నిజంగా చాలా డిసప్పాయింట్ అసలు. నాకైతే చాలా బాధ కూడా వేస్తుంది ఇలా అయిపోయినాయి బుట్టలు అని. మీరు మాత్రం అసలు ఇలా చెయ్యకండి ఎప్పుడు. అసలు చూడండి ఎలా అయిపోయాయో అసలు. అంటే ఇంకా బ్యాగ్ అయితే సర్దేసుకుంటున్నాను. ఇదో పాప సెట్ అనమాట ఇది. నాకైతే ఈ విషయం చాలా డిసప్పాయింట్ వేస్తుందండి. చాలా ఇష్టపడి కొనుక్కున్నాను నేను ఈ బుట్టలు. అసలు ఇలా అయ్యేసరికి నాకైతే చాలా అసలు ఊరికెళ్తున్నానన్న ఒక హ్యాపీనెస్ కన్నా ఈ బుట్టలు పాపకి కొన్న బుట్టలు ఇలా అయిపోయినాయి అని నాకైతే చాలా బాధ వేస్తుంది. మీరు కూడా మాత్రం ఇట్లా మనకి చిన్న చిన్న గోల్డ్ షాప్లో అస్సలు గోల్డ్ కొనొద్దు. నేను ఇప్పుడే ఎక్స్పీరియన్స్ అయ్యాను నిజంగా అసలు. నేనైతే ఖచ్చితంగా ఊరు నుంచి, ఇదిగో చూడండి షాప్ పేరు కూడా ఉంది దీని ఊరు నుంచి రాగానే ఫస్ట్ వెళ్ళి ఈ షాప్ వాళ్ళని గట్టిగా అడగాలండి, మీ దగ్గర ఈ బుట్టలు తీసుకుంటే ఏంటి ఇలా అయిపోయినాయి అని. ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. కానీ చాలా ఇష్టపడి కొనుక్కున్నాను నేనైతే మా పాప కోసం. చాలా క్యూట్ గా ఉండే ఆ బుట్టలు పెట్టుకున్నప్పుడు మా పాప కూడా, కానీ ఇలా అయిపోయింది. అందుకే ఎప్పుడైనా కానీ మంచి మంచి షోరూమ్స్ లోనే తీసుకోవాలని నాకైతే ఇప్పుడే అర్థమైందండి. ఇంతకు ముందు తెలిసేది కాదు, ఎక్కడైతే ఏముంది గోల్డే కదా అని అనుకునేదాన్ని. బట్ అలా కాదు, నాకు ఇప్పుడే తెలిసింది. మీరు కూడా ఈ తప్పు అయితే అస్సలు చేయకండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ మిగతా అయితే నేను ప్యాక్ చేసుకోవాలి. నాకైతే ఈరోజు అయితే నిజంగా మొత్తం డల్ అయిపోయింది అసలు. ఎంత హ్యాపీగా బ్యాగ్ ప్యాక్ చేద్దాము అనుకున్నా నేను, ఇంత డల్ అయిపోవాల్సి వచ్చింది అసలు వాటి వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఇవి మా హస్బెండ్కి చూపిస్తే ఏమంటారో, నేను ఇవి మా హస్బెండ్కి తెలియకుండా కొనుక్కొచ్చి చూపించాను అనమాట. లాస్ట్ ఇయర్ అట్లా దీపావళి రోజు కొనుక్కొచ్చాను మా పాపకి, సర్ప్రైజ్గా చూడండి పాపకి బుట్టలు కొనుక్కొచ్చాను అని. కానీ ఇవి ఇలా అయ్యాయని తెలిస్తే మాత్రం ఏమంటారో చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా మిగతా సర్దుకుందాము.
ఇవన్నీ పాపకి సంబంధించినవి అనమాట. ఇవి body lotion, body lotion, powder ఇవన్నీ వచ్చేసేసి ఇంకా మనకి ఉంటాయి కదండి, అక్కడికి వెళ్తే మనకి స్టిక్కర్స్ అని క్లిప్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ పాపకు సంబంధించినవి అన్నీ ఇందులో ప్యాక్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ అనమాట, ఇంకా నాకు క్లిప్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ అన్నీ. ఇంకా వచ్చేసి ఇంకా మనకి స్కిన్ కేర్ అనమాట. ఎక్కడికైనా స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నా ఐటమ్స్ అనేది తీయాలి. ఇవి వచ్చేసి నావి, ఇది చూడండి, sunscreen and serum and moisturiser. ఇవి కంపల్సరీ అనమాట. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ సన్ స్క్రీను, ఎందుకంటే మనకి ఇప్పుడు ఊర్లో అక్కడ ఎండలు ఉన్నాయి కదా, సో అందుకనేసి సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ నేను ఇంకా ప్యాక్ చేసేసుకోవడమే. ఇవన్నీ వచ్చేసి ఒక బ్యాగ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే ఈ సెక్షన్ మాత్రము ఒక బ్యాగ్లో పెట్టుకున్నామంటే మనం తీసి యూజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. వెళ్ళేటప్పుడు మాత్రం ఆ ఫిష్ని మర్చిపోకుండా తీసుకెళ్తామండి. చూడండి ఎలా ఉందో, మంచిగా తిరుగుతుంది. మేము వన్ వీక్ రామ్ కాబట్టి one week or five or one week పడుతుంది. సో ఈ వన్ వీక్కి మాకు ఫిష్ కూడా మాతోటి తీసుకెళ్తాం. ఎలా తీసుకెళ్ళాలి దీన్ని అంటే, మాకు కొన్నప్పుడు ఈ బాటిల్ ఇచ్చారనమాట. ఈ బాటిల్లో పెట్టించారు ఈ ఫిష్ని. సో మేము దీన్ని జాగ్రత్త పెట్టుకున్నాం, ఎందుకంటే జర్నీస్కి అలా వెళ్ళేటప్పుడు ఈ ఫిష్ని కూడా ఇందులో పెట్టుకొని వెళ్ళడానికి. సో ఫిష్ అయితే రెడీగా ఉంది మాతో రావడానికి మంచిగా. ఇది కూడా మాతోటి తిరుమల వస్తుంది, అన్నీ చూస్తుంది అనమాట. మేము ఎటు వెళ్తే అటు వస్తుంది ఫిష్ కూడా. నెక్స్ట్ వచ్చి ఈ గ్రైండర్ తీసుకున్నాము మా పిన్ని వాళ్ళకనమాట. చూడండి బటర్ఫ్లై, అమెజాన్లో బుక్ చేసాము, నిన్నే ఆర్డర్ వచ్చింది. సో ఇది తీసుకెళ్ళాలి, ఇది కార్లో పెట్టేసుకొని తీసుకెళ్దాం. ఇది బుక్ చేసి పెట్టుకున్నాం, అందుకే ఇక్కడ ప్యాక్ చేసి తీసుకెళ్లాల్సిన ఇక్కడ ప్యాక్ చేసి రెడీగా పెట్టుకున్నాం అనమాట.
ఇంకా అయితే చాలా ఉన్నాయి. మా హస్బెండ్ బ్యాగ్ సర్దాలి ఇప్పుడు. ఆయన బట్టలు ఇప్పుడు అక్కడ వేసుకోవడానికే పెట్టామన్నమాట బట్టలు. ఇంకా డైలీ యూస్కి బట్టలు సర్దాలి. ఇంకా చాలా చాలా కనిపించకుండా షాంపూస్, షాంపూస్ వేరు ఉంటాయి. షాంపూస్ అని, సోప్స్ అని అన్నీ ఏ టు జెడ్. మనం ఊరు వెళ్ళాలంటే ఒక్క బ్యాగ్ అయితే సరిపోదు, ఒక four five bags, car dickey అయితే నిండిపోతుంది అనమాట, ఖాళీ కూడా లేకుండా. సో ఇప్పుడు నేను అవన్నీ సర్దాలి. ఇవన్నీ సర్దాలంటే నాకు ఆకలి వేస్తుంది, ఫస్ట్ తినాలి. ఇంతకీ నేనేం తింటాను అనేది చూపిస్తాను రండి మీకు కూడా. ఇంత చూడండి, ఇది వచ్చేసి చింతపండు పులిహోర. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేశాను అనమాట. వాళ్ళు రోజు ఈ రైస్ కర్రీసు వద్దు మమ్మీ ఈరోజు పులిహోర చేయమంటే నేను చింతపండు పులిహోర చేశాను. ఇదే అనమాట ఇప్పుడు నా లంచ్. ఇదే తినేస్తాను నేను. ఇది తినేసేసి మిగతా అంతా ఇంకా మీకు సర్దాలి. మొత్తం సర్దేసేసుకొని ఇల్లు మొత్తం సర్దేసుకొని, ఎందుకంటే కొన్ని డేస్ పడుతుంది కదా రావడానికి. సో మిగతా అన్నీ సర్దేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను తింటాను. తినిన తర్వాత మనం vlog స్టార్ట్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
ఊరికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ పట్టీలు పెడతాను అనమాట. మామూలు టైంలో ఏంటంటే స్కూల్కి సాక్స్లు వేసుకెళ్తారు కాబట్టి పట్టీలు గుచ్చుకుంటాయి అలా అంటూ ఉంటారు కాబట్టి మా పాపకి ఊరు వెళ్తున్నామంటేనే నేను ఇంకా పట్టీలు పెట్టడం స్టార్ట్ చేస్తాను. ఇంకా ఊర్లో అయితే పట్టీలు కూడా పెట్టలేదు అని ఇంకా అంటారు కదా, అందుకని ఊరు వెళ్ళేటప్పుడే పట్టీలు పెడతాను. మళ్ళీ ఊరు నుంచి రాగానే తీసేస్తాను అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సాక్స్లో అన్కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి నేను తీసేస్తాను. నేనైతే ఇలాగే చేస్తాను.
మొత్తం ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేయాలంటే తలకి ఆయిల్ పెట్టేసుకొని మంచిగా ఒక వన్ అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేసేసానంటే అయిపోతుంది. ఇంకా అబ్బాయి అయితే ఇంకా స్కూల్ నుంచి రాలేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకేమన్నా మొత్తం టోటల్లీ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. మీకు ఒకటైతే చూపించాలనుకుంటున్నాను. ఇది చూడండి, నేను ఈ సిరమ్ అనేది నేను నైకాలో బుక్ చేశాను. ట్రై చేయాలి ఇది హెయిర్ సీరము. హెయిర్ అనేది మనకి సిల్కీ అండ్ స్మూత్గా ఉండడానికి. సో ఫస్ట్ టైం అనమాట దీన్ని నేను యూజ్ చేయడము. ఇదైతే ఈరోజైతే యూజ్ చేయాలనుకుంటున్నాను. సో బాయ్ అండి, నెక్స్ట్ vlogలో మళ్ళీ కలుసుకుందాం.